జిల్లా గుడివాడకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నానిని ఎదుర్కోవడానికి టీడీపీ ప్రభుత్వం వల్ల కావట్లేదు. ఇప్పుడు గుడివాడ మున్సిపాలిటీలో వైసీపీ కౌన్సిలర్ గణపతిరావు గతంలో మృతి చెందడంతో ఇప్పుడు అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ మున్సిపాలిటీలో 19వ వార్డు ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా టీడీపీ నాయకులు ఓటర్లను భారీగా ప్రలోభాలు పెడుతున్నారు. ఓటు ఉన్న వాళ్ళకి ఒక్కొక్క ఓటుకు 7000 రూపాయలు చొప్పున నగదు పంచుతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అవినీతికి ఇదొక పరాకాష్ఠగా చెబుతున్నారు నాయకులు. వీరు ఏకంగా ఒక టీవీ ఛానల్ సైతం డబ్బులిస్తూ పట్టుబడ్డారు. ఈ అక్రమాలపై వైఎస్ఆర్ పార్టీ నాయకులు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని డీజీపీకి మరియు డీఎస్పీకి ఫిర్యాదు చేశారు. అధికారంలో ఉన్న టీడీపీ అధికార దుర్వినియోగానికి పాల్పడడం సరికాదని, వాళ్ళకి దమ్ముంటే నేరుగా ఢీకొనాలని కొడాలి నాని సవాల్ విసిరారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.